ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అధ్యాయం 14 శ్లోకం 15 నుండి. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్థమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము అభివృద్ధి పొంది ఉండగా మరణించే వాళ్ళు కర్మాసక్తులకు వారి యందు జన్మిస్తూ ఉన్నారు. అట్లే తమోగుణము అభివృద్ధి పొంది ఉండగా మరణించే వాళ్ళు పామరుల గర్భముల యందు లేక పశుపక్షాది హీనజాతుల యందు పుడుతున్నారు. కర్మణ సుకృతస్యాహు సాత్వికం నిర్మల ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. సాత్వికమైన కర్మలకు లేదా పుణ్యకార్యములకు సత్వగుణ సంబంధమైన నిర్మల సుఖము ఫలమనియు, రజోగుణ సంబంధమైన కర్మమునకు దుఃఖము ఫలమనియు, తమోగుణ సంబంధమైన కర్మకు అజ్ఞానము ఫలమని పెద్దలు చెప్తూ ఉన్నారు. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో అజ్ఞానమేవ చ. సత్వగుణం వలన జ్ఞానము, రజోగుణం వలన లోభము, తమోగుణం వలన అజాగ్రత్త, భ్రమ, అజ్ఞానము కలుగుతున్నాయి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసాః జఘన్య గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామసాః. సత్వగుణము గలవారు ఊర్ధ్వలోకములకు వెళ్తారు. రజోగుణము కలవారు మధ్యమగు మనుష్యలోకమున జన్మిస్తూ ఉన్నారు. నీచగుణ ప్రవృత్తి గలవారు తమోగుణయుతులు పాతాళాది అధోలోకముల యందు జన్మిస్తూ ఉన్నారు. నాణ్యం గుణేభ్య కర్తారం యథా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ఎప్పుడు వివేకవంతుడు గుణముల కంటే ఇతరమును కర్తగా నెంచడో మరియు తన్ను గుణముల కంటే వేరువానిగా తెలుసుకొనుచున్నాడో అప్పుడు అతడు నా స్వరూపమును పొందుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
గుణాన్ ఏతాన్ అతీత్య త్రీన్ దేహీ దేహ సముద్భవాన్ జన్మ మృత్యుజరా దుఃఖై విముక్తో మృతమశ్నుతే. జీవుడు దేహోత్పత్తికి కారణభూతములగు ఈ మూడు గుణములను దాటి పుట్టుక, చావు, ముసలితనము, దుఃఖములు అనువాని చేత లెస్సగా విడవబడిన వాడై మోక్షమును పొందుచూ ఉన్నాడు. అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణాన్ ఏతాన్ అతీతో భవతి ప్రభో కిం ఆచారః కథం చేతాన్ త్రీన్ గుణాన్ అతివర్తతే. శ్రీకృష్ణ, ఈ మూడు గుణములను దాటిన వాడు ఎట్టి లక్షణములతో ఉంటాడు, ఎట్టి ప్రవర్తన కలిగి ఉంటాడు? మరి ఈ మూడు గుణములను అతడు ఏ ప్రకారము దాటివేయగలుగుతాడు? శ్రీ భగవానువాచ ప్రకాశంచ ప్రవృత్తించ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణా వర్తంత ఇత్యేవ యోవతిష్టతి నేంగతే. సమదుఃఖసుఖః స్వస్థ సమలోష్టాశ్మకాంచనః తుల్యప్రియా ప్రియో ధీరః తుల్యనిందాత్మసంస్తుతిః. మానావమానయో తుల్యా తుల్యో మిత్రారిపక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. అర్జున, ఎవడు తనకు సంప్రాప్తములైన సత్వగుణ సంబంధమగు ప్రకాశమును గాని, రజోగుణ సంబంధమగు కార్యప్రవృత్తిని గాని, తమోగుణ సంబంధమగు మోహమును గాని ద్వేషింపడో, అవి తొలగిపోయినచో వాణ్ణి అపేక్షింపడో, తటస్థుని వలె ఉన్నవాడై గుణముల చేత చలింపచేయడో, గుణములు ప్రవర్తించుచున్నవని మాత్రం తెలుసుకుని ఉండునో, చలింపక నిశ్చలముగా ఉండునో, మరియు ఎవడు సుఖదుఖములయందు సమభావము కలవాడును, ఆత్మయందే స్థిరత్వముగా ఉన్నవాడును, మట్టిగడ్డ, రాయి, బంగారము వీని యందు సమబుద్ధి కలవాడును, ఇష్టానిష్టముల యందు సమభావము కలిగి ఉండువాడును, ధైర్యవంతుడును, సమస్త కార్యములందును కర్తృత్వ బుద్ధిని వదలువాడును అయ్యుండును, అట్టివాడు గుణాతీతుడని చెప్పబడును.
మాం చ యో అవ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. ఎవడు నన్నే, వాసుదేవుడైన నన్నే అచంచలమైన భక్తి యోగం చేత సేవించుచున్నాడో అతడు గుణములన్నిటినీ లెస్సగా దాటివైచి బ్రహ్మమును పొందుటకు సమర్థుడగుచున్నాడు. మాంచయో అవ్యభిచారేణ, నన్నే అనగా వాసుదేవుడైన నన్నే మార్పులేని భక్తి చేత నిరంతరము నన్నే ఎవరైతే భక్తి యోగం చేత సేవిస్తున్నాడో అటువంటి వాడు సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. అతడు గుణములన్నిటి లెస్సగా దాటివేసి గుణాతీతుడైనటువంటి ఆ పరమాత్మని భక్తి చేత సేవిస్తున్నాడు కాబట్టి అటువంటి వాడు నన్నే చేరుతాడు అని పరమాత్మ మనకి ఈ అధ్యాయంలో తెలిపి ఉన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రహ్మణో హి ప్రతిష్ట అహం అమృతస్య అవ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యేకాంతికస్య చ. అర్జున, ఏలయనగా నేను నాశరహితమును, నిర్వికారమును, శాశ్వత ధర్మ స్వరూపమును, నిరతిశయ ఆనంద స్వరూపమునకు బ్రహ్మమునకు ఆశ్రయమును, బ్రహ్మము యొక్క స్వరూపమును నేనే అయ్యున్నాను కదా. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీత సు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగయోగో నామ చతుర్దశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. మన ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమః శివాయ. సర్వం శివార్పణం.